Hi friends, welcome back to my channel Lucky Mintu Yadav. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా మొన్న లైవ్ పెట్టినప్పుడు లైవ్లో ఒక రైతే అడిగారనమాట, అంటే మీకు ఏమేమి రోటి పచ్చళ్ళు వచ్చు అని చెప్పి అయితే అడిగారనమాట. ఇంకా నేను నాకు వచ్చినాయి చెప్పాను. ఇంకా ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి వీడియో చేసి పెట్టండి అని కూడా అడిగారు. ఇంకా వాళ్ళ కోసం అని చెప్పి ఇంకా నేను ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోటి పచ్చడిని అయితే చేసి ఇంక ఇలా లాంగ్ వీడియోలా పోస్ట్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడ ఏం చేస్తున్నానంటే దొండకాయ అలాగే టమాటా పచ్చిమిర్చి, దొండకాయలు ఫస్ట్ దొండకాయ పచ్చిమిర్చి కొంచెం వేయించుకున్న తర్వాత అవి సగం మగ్గాయి అనుకున్నప్పుడు టమాటానైతే యాడ్ చేశాను. ఇంకా ఇది ప్రాసెస్ ఎలా ఉంది ఏంటి అనేది చూపిస్తుంటాను, చూస్తూ ఉండండి.
అలాగే పచ్చిమిర్చి ఫస్ట్ ఫస్ట్ అవి సిమ్లో వేయించాను అనమాట. సిమ్లో వేయించిన తర్వాత అవి సగం మగ్గాయి అనుకున్న తర్వాత ఒక రెండు టమాటాలు అయితే తీసుకొని వాటిని కూడా ఈ విధంగా వేయించుకున్నాను అనమాట. ఇప్పుడు నేను రోట్లో చేస్తున్నాను ఈ ప్రాసెస్ అంతా కూడా. ఆల్రెడీ రోల్ మొత్తం కూడా నీట్గా కడిగేసేసాను. ఇదిగోండి, రోల్ నీట్గా కడిగేసి పెట్టేసేసాను. ఇంకా దీన్ని దంచేయడమే. ఈ రోటి పచ్చడి చేసేటప్పుడు ఇందులో నేనేమేం వాడతాను, ఏమేం వేస్తాను అనేది మీకు ఒక్కొక్కటి చూపిస్తూ చేస్తూ ఉంటాను. వీడియో స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి మీరు కూడా. ఎంతైనా రోట్లో చేసుకుంటేనే ఆ పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది కదండి. మిక్సీలో వేయడం కన్నా కూడా ఇలా రోట్లో చేసుకోవడం చాలా బాగుంటుంది. వీలైతే అందరూ రోట్లోనే చేసుకోండి. ఇంట్లో ఆడవాళ్ళు కొంతమంది ఇళ్లలోనే ఉండే వాళ్ళకైతే కుదిరిద్ది, ఆఫీసులకు వెళ్ళే వాళ్ళైతే చాలా వరకు మిక్సీలోనే వేసేసుకుంటూ ఉంటారు. ఎలా అయినా రోట్లో చేసుకున్న పచ్చడి రోట్లో చేసుకున్న పచ్చడి లాగానే బాగుంటుంది టేస్ట్ అయితే. ఫస్ట్ అయితే పచ్చిమిర్చి తీసుకొని, పచ్చిమిర్చి వేయించుకున్న పచ్చిమిర్చి ఉంటుంది కదా, ఫస్ట్ అదైతే దంచుకోవాలన్నమాట నీట్గా. పచ్చిమిర్చి అయితే ఈ విధంగా కచ్చాపచ్చ దంచేసుకున్న తర్వాత మనం టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటాలు కూడా ఈ విధంగా దంచే దంచేసుకున్న తర్వాత దొండకాయ ముక్కలు అయితే వేసుకోవాలి. దొండకాయ ముక్కలు కూడా వేసుకొని నీట్గా అయితే ఇలా దంచుకోండి. ఈ విధంగా కచ్చా పచ్చ దంచుకున్న తర్వాత ఇందులో చింతపండు వేసుకోవాలి. చింతపండు నేను కొంచెం ఎక్కువ వేసుకున్నాను, ఎందుకంటే నేను తీసుకున్న పచ్చిమిర్చి చాలా మంటగా ఉందని నేను కొంచెం చింతపండు ఎక్కువే తీసుకున్నాను. చింతపండు కూడా దంచేసుకున్న తర్వాత ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అదే ఉప్పు, కల్లుప్పే. నేను చాలా వాటికి కల్లుప్పే వాడతాను ఇలా పచ్చళ్ళు చేసేటప్పుడు. కల్లుప్పు వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. తర్వాత జీలకర్ర కొంచెం, అలాగే నాలుగు వెల్లుల్లి. ఇప్పుడు వీటిని కూడా నీట్గా దంచుకోవాలి.
ఇదిగోండి, సింపుల్గా అయితే రోటి పచ్చడి అయితే అయిపోయింది. నేను ఎప్పుడు చేసుకున్నా కూడా ఇలాగ సింపుల్గానే చేసుకుంటానండి. అవి ఇవి ఎక్కువ ఎక్కువ వేసేసి ఏం చేయను. ఇలాగా రోట్లో చేసుకుంటేనే టేస్ట్ మనకి బాగా ఎక్కువ వచ్చేస్తుంది. అవి ఇవి వేయడం వల్ల ఏం రాదండి, రోట్లో చేసుకోవడం వల్లే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంక ఇదిగో చూస్తున్నారు కదా, కచ్చా పచ్చా ఈ విధంగా అయితే దంచేసుకున్నాను. ఇంక ఇప్పుడు దీన్ని తాలింపు వేసుకోవడమే అనమాట. ఇంకా ఏ బాండీలో అయితే వేయించానో ఇంకా ఆ బాండీని పొయ్యి మీద పెట్టుకుంటున్నాను అనమాట తాలింపు కోసం. ఇంకా ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకుంటున్నాను. మనం చేసుకునే విధానం బట్టి రోటి పచ్చళ్ళు కూడా నిల్వ ఉంటాయి అన్నమాట. అంటే మనం తడి తగలకుండా కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని ఇలా చేసుకుంటే రోటి పచ్చళ్ళు కూడా ఈజీగా ఒక వారం రోజులు అయితే నిల్వ ఉంటాయండి. ఆయిల్ అయితే ఇంకా హీట్ ఎక్కిందనమాట. ఇంక ఇప్పుడు ఇందులో తాలింపు దినుసులు వేసుకోవడమే. ఇంక ఇక్కడ తాలింపు దినుసులు అయితే వేగినాయి. ఇంకా ఇప్పుడు ఇందులో కరివేపాకు వేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇంకా తాలింపు కూడా అయిపోయింది. తాలింపు ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని తాలింపు కూడా కిందకి దింపేసేసాను. దింపేసేసి ఇంక ఈ రోటి పచ్చడిని అయితే ఇందులో వేసుకోవడమేను. కొంతమంది ఇంగు వేస్తారండి. ఇంగు వేయడం వల్ల ఇంగువ హెల్త్కి అంత మంచిది కాదు అని నా ఉద్దేశము. నేనైతే ఇంగువ అసలు వాడను. కొంతమంది సాంబార్లు ఇంకా ఇలాగ రోటి పచ్చళ్ళు చేసినప్పుడు ఇంగువలు వేసి అయితే వాడుతూ ఉంటారు. ఇంగువ ఎక్కువ వాడకూడదండి అసలు. ఇంకా చూసారుగా, మనం ఆయిల్ ఎక్కువ వేసుకోవడం వల్ల కొంచెం రోటి పచ్చళ్ళు అనేవి కొన్ని ఒక వారం రోజులు నిల్వ ఉండడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. మనం పచ్చడి నూరేటప్పుడు కూడా తడి తగలకుండా నూరాలి. తడి అలా తగిలినా కూడా కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే మనకి పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. చూసారుగా, సింపుల్గా దొండకాయ టమాటా రోటి పచ్చడి నేను ఎలా చేశాను ఏంటి అనేది. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు కూడా ట్రై చేయండి, మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అంతేనండి. Thank you for watching my channel. Bye bye.